వాడ అద్దంకి మండలం. మేము ఈ రోడ్డు గురించి చాలా ఇబ్బంది పడ్డాం. గత పది సంవత్సరాలు బట్టి చాలా ఇబ్బంది పడుతున్నాము. క్రితంలో కూడా మినిస్టర్ గారు చెప్పాం, కానీ అది అవకాశం కుదరలేదు. ఇప్పుడు గవర్నమెంట్ రాంగ్లోనే గవర్నమెంట్ రాంగ్లోనే ఎమ్మటే స్టార్ట్ చేశారు. పని బాగానే చేశారు, బాగానే ఉంది. మా గ్రామంలో మన కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి సీసీ రోడ్లు ఒక ఇరవై లక్షలు వాకటి చేశాము. మరి గోకులం షెడ్లు ఇచ్చారు ఒక రెండు మూడు. మళ్ళా ఇప్పుడు ఒక సీసీ రోడ్లకి మళ్ళీ ఒక ఇరవై లక్షలు శాంక్షన్ అయింది. గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చినాక మన మినిస్టర్ గొట్టిపాటి రవికుమార్ గారు బాగానే చేస్తున్నారు. టోటల్గా కూడా స్టేట్ వైడ్ కూడా బాగానే ఉందని మనకు ఒక అనాలిసిస్ వచ్చింది. అదేవిధంగా ఈ కరెంటు గురించి ప్రతి విలేజ్లో కూడా కొత్త కొత్త స్తంభాలు వేయటం, ట్రాన్స్ఫారాలు మార్చటం, మరి మన మినిస్టర్ గారి శాఖ అదే కాబట్టి ఇంకా డెవలప్గా ఉంది, బాగుంది, ఎటువంటి ఇబ్బంది లేదు, ప్రశాంతంగా బాగానే జరిగిపోతుంది. అది ఈ పనిలోనే చేశారు కాబట్టి మన గొట్టిపాటి రవికుమార్ గారు విద్యుత్ శాఖ మాత్యులు, ఆయనకి మేము ఎప్పుడు రుణపడి ఉంటాం. ఎప్పుడు మేము పార్టీలో కొనసాగి కంటిన్యూ చేసుకుంటాం. ఎప్పుడు ఆయనకి ఆయన లెక్కలోనే ఉంటామని మేము చెప్పుకుంటున్నాం.
టీడీపీకే మన ఓటు.
అంతే.
చెప్పది.